రాయదుర్గం పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో వెలిసిన సవదత్తి రేణుకాయల్లమ్మ అమ్మవారి రథోత్సవం బుధవారం సాయంత్రం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని రథంపై ప్రతిష్ఠించి వందలాది మంది భక్తజన సందోహం మధ్య రథాన్ని లాగుతూ భక్తి శ్రద్ధలతో ఈ రథోత్సవం నిర్వహించారు. అమ్మవారి నామస్మరణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. అడుగడుగునా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భజన కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. కోతిగుడ్డ వద్ద ఉన్న జమ్మి చెట్టు వరకు ఈ రథోత్సవం నిర్వహించారు. అనంతరం తిరిగి ఆలయానికి చేరుకుంది.
పరమేశ్వరి జనని జగదీశ్వరి మహేశ్వరి అమ్మా పరమేశ్వరి జనని జగదీశ్వరి అమ్మా పరమేశ్వరి జనని జగదీశ్వరి అమ్మా పరమేశ్వరి జనని జగదీశ్వరి చాముండి దేవిగా నగరమందున పరమేశ్వరి జనని జగదీశ్వరి శ్రీ సాయి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.